హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, epfo పెన్షనర్లకు గుడ్ న్యూస్, సుప్రీం కోర్టు కీలక ఆదేశాలు. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి పథకం పథకం లబ్ధిదారుల అర్హతకు సంబంధించిన గరిష్ట వేతన పరిమితిని పెంచడంపై నాలుగు నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సిందిగా కేంద్రానికి సుప్రీంకోర్టు సూచించింది. నెలవారీ వేతనం పదిహేను వేలకు మించిన వారికి పీఎఫ్ పథకం వర్తించదన్నది తెలిసిందే. దీన్ని పదకొండేళ్లుగా సవరించకపోవడాన్ని ప్రశ్నిస్తూ నవీన్ ప్రకాష్ నౌటియల్ అనే సామాజిక కార్యకర్త సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నెలవారీ వేతనం పదిహేను వేలకు మించితే పీఎఫ్ ప్రయోజనాలు దక్కకపోవడం దారుణమని ఆయన ఆరోపించారు. కేంద్రంతో పాటు పలు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దేశించిన కనీస నెలవారీ వేతన మొత్తమే పదిహేను వేలకు మించి ఉందని గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో పదిహేను వేల పరిమితి వల్ల పీఎఫ్ పథకం తాలూకు సామాజిక సంక్షేమ ఫలాలు చాలామంది అర్హులైన నిరుద్యోగుల చిరుద్యోగులకు అందకుండా పోతున్నాయని కోర్టు దృష్టికి తెచ్చారు. దాంతో పీఎఫ్ వేతన పరిమితి పెంపుపై నాలుగు నెలల్లో కేంద్రం నిర్ణయం తీసుకోవాలంటూ న్యాయమూర్తులు justice G K Maheshwari, justice A S Chandurkar ధర్మాసనం సోమవారం తీర్పు వెలువరించింది. తాము తీర్పు కాపీని జతపరుస్తూ రెండు వారాల్లోగా కేంద్రానికి విన వినతిపత్రం ఇవ్వాల్సిందిగా పిటిషనర్కు సూచించింది. పీఎఫ్ పథకం లబ్ధిదారులు గరిష్ట వేతన పరిమితి పెంపుపై నిర్దిష్ట నియమ నిబంధనలేవీ లేవు. దాంతో దాని సవరణ విషయంలో ఒక క్రమమంటూ లేకుండా పోయింది. ఒకేసారి పన్నెండేళ్లకు, మరోసారి పదమూడు, పద్నాలుగేళ్లకు గరిష్ట వేతన పరిమితిని సవరించారు. పైగా ద్రవ్యోల్బణం, తలసరి ఆదాయం, ఆర్థిక సూచనలను కూడా పెద్దగా పరిగణనలోకి తీసుకోవడం లేదన్నది సామాజిక కార్యకర్తల ఆరోపణ. దీనివల్ల అర్హులైన చిరుద్యోగులెందరో పీఎఫ్ పథకం ఫలాలకు దూరమవుతున్నారని నౌటియల్ తన పిటిషన్లో ఆవేదన వెలిబుచ్చారు.